దేవుడు మన పక్షమున ఉన్నప్పుడు ఏ విరోధి ఎంత మాత్రం కూడా మనకు హాని చేయడు. దేవుడు మన పక్షముగా ఉండగా మనకి విరోధి ఎవడని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. యేసయ్య నీ పక్షమున ఉండబోతున్నాడు, కార్యములు సఫలం చేయబోతున్నాడు, స్వస్థత కార్యములు జరిగించబోతున్నాడు, అద్భుతమైన కార్యము జరిగించబోతున్నాడు. దేవుడి నీ పక్షమున ఉండి శత్రువుల పైన విజయాన్ని ఇవ్వబోతున్నాడు. దేవుడు నీ పక్షమున ఉండి అపవాది పైన విజయాన్ని ఇవ్వబోతున్నాడు. దేవుడు నీ పక్షమున ఉండి అనేకమైన ఆటంకాలు, అభ్యంతరముల నుంచి విడిపించబోతున్నాడు. దేవుడు నీ పక్షముగా ఉండి నీ కార్యములన్నీ కూడా సఫలము చేయబోతున్నాడు. హల్లెలూయా. ఏ పని చేయబోతున్నావు, ఏ కార్యం జరిగించబోతున్నావు, దేని కొరకు ప్రయత్నం చేస్తున్నావు, దేని కొరకు నడుస్తున్నావు, దేని విషయంలో ఆలోచిస్తున్నావు, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, యెహోవా నీ పక్షముగా ఉండగా కార్యములు సఫలము అవుతాయని దేవుని యొక్క వాక్యం పెడుతున్నావు. అనేకమైన ప్రయత్నాలు చేస్తున్నావు, నీ ప్రయత్నములన్నీ కూడా విఫలమవుతున్నాయి. నీ ప్రయత్నములన్నీ కూడా విఫలమవుతూ సఫలం కాకుండా నీ హృదయంలో ఎంతో నొచ్చుకున్నావేమో. యేసయ్య నీతో మాట్లాడుచున్నాడు, నీ కార్యములు సఫలము చేయబోతున్న దేవాది దేవుడు ప్రభు అయిన యేసయ్య. Praise the lord, హల్లెలూయా. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఆపదలో చిక్కబడి ఉన్నావా, శ్రమలో చిక్కబడి ఉన్నావా, అప్పుల్లో చిక్కుకొని ఉన్నావా, కష్టములో చిక్కుకొని ఉన్నావా, ఇరుకులో చిక్కుకొని ఉన్నావా? ఈ రోజున ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నీ పక్షమున యెహోవా ఉండి, నీ పక్షమున యెహోవా ఉండి, నీ పక్షమున యేసయ్య ఉండి నీ కార్యములన్నీ కూడా సఫలము చేయబోతున్నాడు. ఇరుకులో నుంచి దేవుడు నిన్ను పైకి తీసుకురాబోతున్నాడు. ఇక్కట్లో నుంచి దేవుడు నిన్ను బయటకు తీసుకుని రాబోతున్నాడు. ఈ రోజున ప్రభు యొక్క వాక్యం సెలవిస్తుంది కదా, ఆయన నీ కార్యములను సఫలము చేయబోతున్నాడు. మనసున ధైర్యం వహించండి, మనసులో విశ్వాసం ఉంచండి, నీ కార్యములు సఫలం చేయబోతున్న దేవుడు. Praise the lord, హల్లెలూయా. ఆయన కృప నిరంతరము నీ పైన ఉండబోతుంది. హల్లెలూయా. కార్యము సఫలము కాలేదని మనసులో నొచ్చుకున్నావా? కార్యము సఫలము కాలేదని హృదయములో బాధపడుచున్నావా? కార్యము సఫలం కాలేదని హృదయములో ఎంతగానో వేదన పడుచున్నావా? అయితే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఆయన దీనులను దేవుడు లక్ష్య పెడుతున్నాడు. Praise the lord. నూట ముప్పై ఎనిమిదవ కీర్తన ఆరవ వాక్యం చూస్తే, యెహోవా మహోన్నతుడైనను, యెహోవా మహోన్నతుడైనను ఆయన దీనులను లక్ష్య పెట్టును. Praise the lord. హల్లెలూయా. క్రీస్తు కష్టకాలములో సహాయం చేసే అద్భుతమైన దేవుడు. యెహోవా మహోన్నతుడైనను ఆయన దీనులను లక్ష్య పెట్టును. దేవుడు దీనుల పక్షాన ఉండి అనేకమైన కార్యములు జరిగించబోతున్నాడు, అనేకమైన అద్భుతాలు జరిగించబోతున్నాడు.